రాష్ట్ర ప్రభుత్వం ఓబీసీ సమస్యలు, ఓబీసీల సంక్షేమం పట్ల వ్యవహరిస్తున్న తీరు పట్ల నిరసన కార్యాచరణ చేపట్టాలని బీజేపీ ఓబీసీ మోర్చా ఒక కార్యాచరణ చేపట్టింది. మనతో ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, ఓబీసీ మోర్చా ఓబీసీ సమస్యలపైన ఏమి ఎజెండా తీసుకుంది, అది ఎట్లా అమలు చేయబోతున్నారు?
మనకు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో ఒక దొర పాలన సాగింది. అప్పుడు కూడా బీసీల పట్ల అనేక విషయాల్లో న్యాయం జరగలేదు. ఆ దొర తర్వాత ఇప్పుడు పటేల్ వచ్చిండు. ఆయన వస్తూ వస్తేనే ఏమనుకుంటూ వచ్చిండంటే ఇక చెప్పకనే చెప్పేసిండు ఆయన, రాజ్యం ఏలాలన్నా రాజు కావాలన్నా రెడ్డిలకే సాధ్యం, ఇది ఎవరితోని కాదు, రెడ్డే పాలన చేయాలనేది వచ్చిండు. అంటే ఆయన వచ్చినప్పుడే ఈ మాట చెప్పుకుంటూ వచ్చిండంటే ఆయన పాలన ఎట్లుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ రాష్ట్రంలో బీసీల పట్ల ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత అసలు ఆ మాట తీయడమే బంద్ అయింది. ఎందుకంటే 42% మేము రిజర్వేషన్ కల్పిస్తాం, కల్పించి ఎన్నికలకు పోతాం అన్నాడు. దాన్ని కుంటి సాకులు చెప్తున్నాడు. ఇప్పుడు రైతు ఏదైతే బ్యాంకులో రుణాలు ఉన్నాయో ఈ డేట్ వరకు నేను చేసేస్తా అని డిక్లేర్ చేసిండు. మళ్ళీ బీసీలకు కూడా చేయి 42% ఈ డేట్ వరకు నేను చేసేస్తా, చేసి ఎన్నికలకు ఈ ఈ ఈ నెలలో నేను ఎన్నికలకు పోతున్నా అంత లోపల చేస్తా. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్క రోజులో చేసిండు సర్వే, మొత్తం రాష్ట్రం అంతా చేసిండు. నీకు చేయాలనే సంకల్పం ఉంటే ఒకటే రోజులు అవుతుంది, రెండు రోజులు అవుతుంది. 42% చేసి స్థానిక ఎన్నికలు నిర్వహించాలి. ఇలా రాష్ట్రంలో బీసీ హాస్టల్ గురుకులాల పరిస్థితి చూస్తే ఘోరంగా ఉంది. మనం ఇచ్చే రెంట్ ఇస్తున్నాం, ప్రభుత్వ భవనాలు చాలా తక్కువ ఉన్నాయంతా ప్రైవేట్. ప్రైవేట్ ఇస్తప్పుడు మంచి సౌకర్యాలు ఉన్న బిల్డింగ్ చూసిస్తే పిల్లలు సౌకర్యంగా ఉంటారు, నీళ్ళు ఉండయి, బాత్రూమ్లు ఉండయి, సరైన
అంటే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం బీసీ హాస్టళ్ల పట్ల, బీసీ సంక్షేమ పథకాల అమలు అవుతున్న తీరు పట్ల ఏమైనా సమీక్ష చేపట్టిందా?
ఏ సమీక్షలు లేవు. మొన్నటిదాకా ఎన్నికలు 100 రోజుల తర్వాత అన్నాడు, ఫస్ట్ చిప్పిచ్చిపోయిండు అన్నాడు, చిప్ప మీద కొన్ని రోజులు నడిపించిండు, 100 రోజుల మీద కొన్ని రోజులు నడిపించిండు, పార్లమెంట్ ఎన్నికలను నడిపించిండు. ఇప్పుడు కొత్తగా ఏం నడిపిస్తుందంటే రైతులకు ఇస్తున్న పాలాభిషేకాలు చేయించుకుంటుండు, వేరే సమస్యలు మాట్లాడతాడు, ఢిల్లీకి పోయి కూర్చుండు. ఇప్పుడు మంత్రివర్గము ఇప్పుడిప్పుడే చాలా రోజుల తర్వాత ఆకలితో ఉన్నోనికి ఏది పెట్టినా కానీ సప్పుడేక తింటారు. మొన్నటిదాకా 10 ఏళ్ళ ప్రభుత్వంలో లేరు కాబట్టి బాగా ఆకలితో నుండి కాంగ్రెస్లో ఎక్కడిదక్కడ గప్చిపోయింది. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్ది బుక్క నోట్లో పోతుంది. ఇక అసమ్మతి స్టార్ట్ అవుతుంది వాళ్ళ దాంట్లో, వాళ్ళకి ఒక్కొక్కరు స్టార్ట్ అవుతున్నది. ఇక దాన్ని సలార్చనీకి చూస్తాడా, ఈ సమస్యలు పరిష్కరిస్తారా రేవంత్ రెడ్డికి ఏం అర్థమవుతలేదు. ఢిల్లీ హైదరాబాద్, ఢిల్లీ హైదరాబాద్ తిరుగు కూడా చేరుతుండు. మేము మాత్రం ఓబీసీ మోర్చా తరఫున రాష్ట్రంలో మేము ఫస్ట్ ఉద్యమాలు చేయం. ఫస్ట్ బీసీ హాస్టల్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ పోయి మేము పరిశీలిస్తాం. ఎక్కడైతే సౌకర్యాలు లేవో వాళ్ళకి చెప్తాం, మీ దగ్గర ఈ సౌకర్యాలు లేవు, దీన్ని వెంటనే మీరు యుద్ధప్రాతిపదికగా చేయండి. అంతకుముందు మేము బీసీ కమిషన్ కూడా చెప్పిన మాట, మీరు ఫస్ట్ చేయండి, మాకు ఉద్యమాలు చేయాలని లేదు. ఒకవేళ మీరు సౌకర్యాలు కల్పించకపోతే మాత్రం మేము ఏమనం, అదే బీసీ గురుకులాల ముందు టెంట్ వేసుకొని ఇగో ఈ పరిస్థితి ఇది ఉన్నది, ప్రభుత్వ పరిస్థితి పట్టించుకుంటలేరు, సైలెంట్గా శాంతియుతంగా ఏం గొడవ చేయం. అంటే ప్రజల దృష్టికి తీసుకొస్తాం ప్రభుత్వ పాలన ఎట్లుంది, బీసీల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారు, చదువు.
అంటే బీసీలకు న్యాయం జరగాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు డిమాండ్ చేస్తారు?
నేనేమంటున్నా, మీరు ఫస్ట్ పిల్లలు చదువుకొని పైకి వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, వాళ్ళ జీవితం కూడా బాగుంటుంది. మీరు ఫస్ట్ శ్రద్ధ దీని మీద తీసుకోండి, సెకండ్ శ్రద్ధ హెల్త్ మీద తీసుకోండి, తర్వాత సంక్షేమ పథకాలు ఏ అవసరం ఉన్నాయో దాన్ని సమీక్షించుకుంటూ చేయండి. ప్రజలకు పేదవాళ్ళకు సాయం చేయడంలో ఏ పార్టీ బీజేపీ కానీ ఏ పార్టీ కానీ వద్దని చెప్పదు. ప్రజలకు ఏది అవసరమో తప్పకుండా చేయాలి. కానీ ఒక అవసరం చూపించి ఇంకా నాలుగు అవసరాలు పక్కకు పెట్టడం కరెక్ట్ కాదు. ఇవాళ కేంద్రంలో మా ప్రభుత్వం ఉన్నది బీసీ ప్రధానమంత్రిగా మీరు ఆలోచించండి. ఇవాళ 27 మంది మంత్రులను చేసిండు, ఎస్సీ ఎస్టీలకు చేసిండు.
అంటే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రివర్గ స్థానాల్లో బీసీలకు న్యాయం జరిగిందా?
ఏడ జరిగింది? నువ్వు అలా ఆయన చైర్మన్ని సలహాదారులు వేసుకుని లీస్టు చూస్తే అసలు తెలంగాణ ప్రజలు బేహోష్ అవుతారు. రేవంత్ రెడ్డి కరెక్ట్ చెప్పిండు, పాలనకు బీసీలు పనికిరాలు, ఎస్సీలు పనికిరాలు, ఎస్టీలు పనికిరాలు, ఓన్లీ రెడ్డిలే పనికొస్తారు. ఆయననేమో దొరలు పనికొస్తారని పెట్టుకోండు. ఈయన రెడ్డి చూడండి, లీస్టు చూడండి. ఒకసారి ప్రభుత్వం పరంగా ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వండి, నా సలహాదారులు లేరు, నేను తప్పు చేయలేదు, ఇంతమంది బీసీలు ఉన్నారు, ఇలా రెడ్డి లేడు ఉన్నాను ఒకసారి చూపెట్టమను. 95% వాళ్ళే ఉన్నారు అన్నిట్లలో, అన్ని పోస్టులో, ముఖ్యమైన పదవులలో మొత్తం వాళ్ళే ఉన్నారు. ఇంకేం చేస్తాడైనా రెడ్డిలు? ఇదే మళ్ళీ చిప్ప పట్టుకొని గేట్ల ముంగడ కూర్చోవాలి బీసీలు ఉద్యమాల పేరిట.
అంటే ఏఐసిసి నాయకులంతా సామాజిక న్యాయమే మా ప్రధాన ఎజెండా అని చెప్తున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితి రావడం పట్ల మీరు ఎట్లా ఇక ముందు ముందు వ్యవహరిస్తారు? మళ్ళీ ఆ పార్టీని మీరు బీసీలకు న్యాయం జరిగే విధంగా ఏం ఒత్తిడి తీసుకొస్తారు?
కాంగ్రెస్ అంటేనే రెడ్డి రాజ్యం అంటారు, హనుమంతరావు వస్తుంటే వాళ్ళు కొంతమంది ఏదో అంటారు, వచ్చిన కొంతమంది బీసీ నాయకులు పదవి వస్తే ఆ పదవిని కాపాడడానికి భజన చేస్తారు. అలా పదవి ఉన్నంతసేపు భజన చేస్తారు. పదవి పోయిందనుకో మళ్ళీ బీసీలకు అన్యాయం జరుగుతుంటారు. పాప హనుమంతరావు కొట్లాడబోతాడు, పెద్ద మనిషి నువ్వు ఏం కొట్లాడుతావు ఏం చేస్తావు అని ఆయన తొక్కుతుంటారు, వస్తుంటారు. ఎప్పుడైతే బీసీలల్లా కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరగదు, పోరాడితేనే వస్తుంది అనుకుంటాం, కానీ అలా పోరాడరు. ఎందుకంటే ఒక్కరికి పదవి ఇచ్చి అలా విభజిస్తారు. ఓ 10 మంది గట్టిగా ఉంటే వాళ్ళు ఒక్కరిని పిలుచుకొని ఆయనకి పదవి ఇచ్చేసి ఆయన చల్లగా పెడతాడు. వాడు నా చూదమేనే ఉన్నా కదా అని చెప్తాడు. అంతేకాని బీసీలకు న్యాయం జరగాలంటే రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వం వస్తుంది. బీజేపీ వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో బీసీలు బాగుపడతారు. మేము ఏ విధంగానైతే ఇవాళ చెప్తున్నామో బీసీల గురించి, రేపు రాబోయే కాలంలో గ్రామ స్థాయిలో బీసీలను చైతన్యవంతం చేసి మా పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. వచ్చిన తర్వాత బీసీలకు కేంద్రంలో ఎట్లయితే నరేంద్ర మోడీ గారు న్యాయం చేసారో రాష్ట్రంలో కూడా బీసీలకు అదే విధంగా న్యాయం జరుగుతుంది.
Thank you. ఇది మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర నాయకులు అయితే సామాజిక న్యాయం అంటూ పదే పదే ప్రచారం చేస్తుంటారు. కానీ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మాత్రం సామాజిక న్యాయం జరగడం లేదు. బీసీలకు సంబంధించిన సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగే బీసీ విద్యార్థుల హాస్టళ్ళు, గురుకుల పాఠశాలలు కావచ్చు, వసతులు లేక చాలా సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నాయి. ఆ విద్యార్థుల మెరుగు కోసం, ఆ విద్యార్థులు ఆ విద్యా సంస్థల్లో ప్రమాణాల కోసం ఏ చర్యలు తీసుకోవాలో దానికోసం ఒక కార్యాచరణ చేపడతాము. ప్రభుత్వం మెడలు వంచే విధంగా మేము ఒక కార్యాచరణ చేపడతాము, కార్యక్రమాలు కూడా తీసుకుంటాము. ముందు హెచ్చరిస్తాం ప్రభుత్వాన్ని, తర్వాత ఆందోళన బాట పడతాము. ఇప్పటికైనా ప్రభుత్వం మార్చుకోవాలి. అక్కడ నామినేటెడ్ పోస్టులో కావచ్చు, మంత్రివర్గంలో కావచ్చు, ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు న్యాయం జరగలేదు. బీసీ న్యాయం జరగాలంటే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినట్లే రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. అప్పుడే కేంద్ర ప్రభుత్వం మాదిరిగా రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వంలో సామాజిక న్యాయం కోసం మేము చర్యలు తీసుకుంటాం. సామాజిక న్యాయం బీజేపీ ప్రభుత్వంతోనే సాధ్యమని రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మాధవ్తో Srinivas, Siti Vision, Hyderabad, vote studio.